Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. So what is the connection? P C O S అనేది మెటబాలిక్ సిండ్రోమ్ ని రిస్క్ ని ఎక్కువ ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గుండె వ్యాధి ఉంది అనుకోండి, వ్యాధి రావడానికి ముందు రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే ఎక్కువ కొవ్వు పెరిగిపోవడం, అంటే హైపర్ లిపిడీమియా ఉండడము, ఆర్టీరియోస్క్లీరోసిస్ are atherosclerosis అంటే బ్లడ్ వెజల్స్ లో హార్డనింగ్ అయిపోవడము, క్లాట్స్ ఎక్కువ ఫామ్ అయిపోవడము, లేదు అని అంటే ప్లేట్లెట్ కౌంట్స్ ఎక్కువ అయిపోయి మనకి క్లాటింగ్ అనేది ఎక్కువ అయిపోవడము, బ్లడ్ థిక్ అయినా, హార్ట్లో ఏమైనా మజిల్ ప్రాబ్లం వచ్చినా, ఇట్లాంటివన్నీ risk factors for cardiac diseases అని చెప్పుకుంటాం కదా. అలాగే మెటబాలిక్ సిండ్రోమ్ డెవలప్ అవ్వాలి అని అంటే PCOS ఒక రిస్క్ ఫ్యాక్టర్ అన్నమాట. ఇది ఉంటే మెటబాలిక్ సిండ్రోమ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎలా ఎక్కువగా ఉంటుంది? ఎందుకంటే PCOS ఉన్న వాళ్ళలో మెజారిటీలో అబ్డామినల్ ఫ్యాట్ అనేది కనిపిస్తుంది, బీపీ హైపర్ టెన్షన్ కనిపిస్తుంది, హై బ్లడ్ షుగర్ కనిపిస్తుంది అండ్ అబ్నార్మల్ కొలెస్ట్రాల్ కూడా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది? PCOS అంటే ఏంటంటే polycystic ovarian syndrome. Polycystic ovarian syndrome ఉందని మనకి ఎలా తెలుస్తుంది? పై కేటగిరీ ఫిల్ అప్ చేస్తే తెలుస్తుంది. పై కేటగిరీ అంటే ఏంటి? పాలిసిస్టిక్ ఓవరీస్ ఇన్ యూఎస్జీ కానీ, I for irregular period కానీ ఆర్ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ కానీ, and E for excess androgen. ఈ మూడిట్లో ఏ రెండు ఉన్నా కూడా మనకి PCOS ఉన్నట్టు లెక్క. వన్స్ PCOS ఉన్న తర్వాత ఇవన్నీ కూడా కామన్ గా దాంతో పాటు వచ్చే సిమ్టమాటాలజీ అన్నమాట. సో ఎందుకు PCOS ఉంటే ఇవన్నీ వస్తాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. PCOS ఉంటే మెయిన్ గా ఏం కనిపిస్తుంది అండి? మీరు కనుక మన పాత వీడియోలు చూస్తుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే వర్డ్ ఎక్కువగా మాట్లాడాము, ఎక్కువగా చెప్పాము. హైపర్ ఇన్సులినేమియా అనే వర్డ్ కూడా ఎక్కువ యూజ్ చేస్తాం. అంటే బ్లడ్ లోపల మనం తిన్న వెంటనే షుగర్ అనేది ఏదైతే స్పైక్ ఉంటుందో ఆ షుగర్ ని మన సెల్స్ యూజ్ చేసుకోవడానికి ఇన్సులిన్ అనేది ఒక ద్వారం లాంటిది. ఇన్సులిన్ మనకి ఒకవేళ ఆ సెల్ కనుక ఆ డోర్ ఓపెన్ చేయాలంటే ఇన్సులిన్ దాంతో లాక్ అవ్వాలి. PCOS ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ ఇన్సులిన్ ఉన్నా కూడా రిసెప్టర్ రెస్పాండ్ అవ్వదు. లేదు అని అంటే యాంటీబాడీస్ డెవలప్ అయిపోయి ఇన్సులిన్ లాగా బిహేవ్ చేసే లాక్స్ వల్ల ఇన్సులిన్ ఉన్నా కూడా యూజ్ ఉండదు. అండ్ ఈ ఇన్సులిన్ లైక్ లాక్స్ గ్లూకోజ్ లోపలికి అలౌ చెయ్యవు. దానివల్ల ఏమవుతుంది? బ్లడ్ షుగర్ స్పైక్ అవుతుంది. ఇన్సులిన్ తగ్గిందేమో బాడీలో అనుకుని బాడీ ఇంకా ఇన్సులిన్ పెంచుతుంది. హైపర్ ఇన్సులినేమియా, నేమియా అంటే బ్లడ్ లోపల, హైపర్ అంటే ఎక్కువగా, ఇన్సులిన్ అంటే ఎక్కువ ఇన్సులిన్ ఉండడం, బ్లడ్ లోపల ఎక్కువ ఇన్సులిన్ ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది PCOS లో కామన్ ఫంక్షన్ కదండి. సో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వలన మనకి హైపర్ ఇన్సులినేమియాతో పాటు ఈ PCOS వల్ల మెటబాలిక్ సిండ్రోమ్ డెవలప్ అవుతుంది. ఎట్లా అనేది స్లైడ్ బై స్లైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. PCOS లో మెటబాలిక్ సిండ్రోమ్ డెవలప్ అవడానికి ఇన్సులిన్, హైపర్ ఇన్సులినేమియా ఎంత రోల్ అయితే ప్లే చేస్తాయో, హైపర్ ఆండ్రోజనిజం అంటే బాడీ లోపల టెస్టోస్టెరాన్ లెవెల్ కానీ డిహెచ్ఏ లెవెల్ కానీ ఎక్కువగా ఉండడం అనేది కూడా PCOS లో ఒక పార్ట్ అండి. ఇలాగ ఉన్న వాళ్ళలో కూడా మనకి ఈ మెటబాలిక్ సిండ్రోమ్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎలా డెవలప్ అవుతుంది will see.
దాంతోపాటు PCOS లో కామన్ ఫీచర్ ఏంటండి? ఒబేసిటీ. ఇప్పుడు PCOS హండ్రెడ్ మెంబర్స్ ఉందనుకోండి, సిక్స్టీ మెంబర్స్కి సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్కి ఒబేసిటీ ఉంటుంది. చాలా తక్కువ మందికి ఒబేసిటీ అనేది ప్రాబ్లం కాకపోవచ్చు, ఓకేనా? సో మెజారిటీ పీపుల్కి ఒబేసిటీ ఉంటుంది. అంటే యాపిల్ షేప్ కానీ పేర్ షేప్, యూజువల్లీ అమ్మాయిలు పేర్ షేప్ బాడీలో ఉంటారు, ఎస్, బట్ ఎక్కువ ఫ్యాట్ అనేది డిపాజిట్ అయిపోయి ఈ యాపిల్ షేప్లోకి మారినా, లేదు అని అంటే పేర్ షేపే కానీ ఎక్కువగా థిక్ అయిపోతున్న థైస్ కానీ అబ్డామిన్, లోవర్ అబ్డామిన్ కానీ బటక్ ఏరియా కానీ థిక్ ఎక్కువ అయిపోతుంది, సడన్ గా థిక్ అయిపోతుంది. ఇట్లాంటి కండిషన్స్ మీరు ట్రయాంగిల్, ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ ఉన్నారు, లేదంటే పేర్లోనే లీన్ పేర్లో ఉన్నారు, మీరు మరీ టూ మచ్ పేర్ షేప్ కనిపిస్తుంది, టూ మచ్ యాపిల్ షేప్ కనిపిస్తుంది. యాపిల్ అంటే అబౌవ్ the belly button మీకు పొట్ట అనేది పెరిగిపోవడం, పేర్ అంటే బిలో the belly button పొట్ట అనేది పెరిగిపోవడం. ఇట్లాంటి చేంజెస్ ఏమన్నా కూడా మనకి కనిపిస్తే దాన్ని ఒబేసిటీ కింద తీసుకోవచ్చు. అది PCOS లో కూడా కామన్ ఫీచర్. సో ఇవన్నీ దేనికి దారితీస్తున్నాయి అని అంటే మనకి మెటబాలిక్ సిండ్రోమ్ కి దారితీస్తున్నాయి. ఈ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి PCOS లో ఏమవుతుంది అని అంటే మనకి బ్లడ్ ప్రెషర్ అనేది రైజ్ చేస్తుంది, హార్ట్ రేట్ ని కూడా రైజ్ చేస్తుంది. ఇవన్నీ చాలా కన్ఫ్యూజింగ్ గా అనిపిస్తున్నాయి కదా, సో సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్కసారి వినండి. సో మనం ఇక్కడ PCOS రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. PCOS లో ఏమేమి కనిపిస్తాయని చెప్పాను మీకు? ఎక్కువ ఇన్సులిన్ కనిపిస్తుంది అని చెప్పాను కదండి. ఎక్కువ ఇన్సులిన్, ఎక్కువ ఆండ్రోజన్ కనిపిస్తుంది అనేది మనం రెండు మెయిన్ పాయింట్స్ కింద మాట్లాడుకున్నాం. దాంతోపాటు ఒబేసిటీ కనిపిస్తుంది అని చెప్పాం కదా. బట్ ఈ మెయిన్ రెండింటిని తీసుకుందామండి ఈరోజు, ఇన్సులిన్ ఇంకా ఆండ్రోజన్స్ని. ఇన్సులిన్ ఏం చేస్తుంది, అసలు ఇన్సులిన్ పని ఏంటి? షుగర్ ఏదైతే మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ రైజ్ అయిందో ఆ సెల్ లోపలికి పంపించి సెల్కి అవసరమైన శక్తి ఇవ్వడానికి పనికొస్తుంది. దాంతోపాటు ఇంకేం చేస్తుంది అని అంటే ఇన్సులిన్ అనేది ఫ్యాట్ స్టోరింగ్కి యూజ్ అవుతుంది. కొవ్వు ఉండడానికి, ఒంటిలో కొవ్వు ఉండడానికి ఫ్యాట్ స్టోరింగ్కి ఇన్సులిన్ అనేది యూజ్ అవుతుంది. అండ్ ఇన్సులిన్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఫ్యాట్ బ్రేక్ అవ్వనివ్వదు. లైపోలైసిస్ అని అంటాం, అంటే ఫ్యాట్ని బ్రేక్ చేయడం. అది ఇన్సులిన్ హై ఉన్న వాళ్ళలో ఫ్యాట్ని అది బ్రేక్ చేయనివ్వదు. నార్మల్ ఇన్సులిన్ లెవెల్ ఉన్నప్పుడు మనకి నార్మల్గా ఫ్యాట్ అనేది ఫామ్ అవ్వడము, దాని తర్వాత ఇన్సులిన్ లెవెల్ తగ్గి తగ్గిపోగానే అంటే బాడీ షుగర్ తగ్గిపోగానే ఇన్సులిన్ లెవెల్ డ్రాప్ అవ్వగానే అవసరమైనప్పుడు మనకి ఫ్యాట్ అనేది లైసిస్ అంటే కట్ అవ్వడం. కట్ అంటే దాన్ని ఎట్లా చెప్పాలి, ఫ్యాట్ అనేది వేరే ఫామ్ గ్లూకోజ్ కానీ వేరే ఫామ్ లో కన్వర్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, ఓకేనా. బట్ ఇన్సులిన్ ఉన్నప్పుడు ఏం చేస్తుంది, ఫ్యాట్ ని ఫామ్ చేసేలాగా హెల్ప్ చేస్తుంది, జెనిసిస్ ఫ్యాట్ జెనిసిస్ కి హెల్ప్ చేస్తుంది, లైసిస్ ని ప్రివెంట్ చేస్తుంది. లైసిస్ అంటే ఏంటి, దాన్ని బ్రేక్ చేయడాన్ని ప్రివెంట్ చేస్తుంది. సో ఫామ్ చేయడాన్ని ఎంకరేజ్ చేసి ప్రివెంట్ బ్రేక్ చేయడాన్ని ప్రివెంట్ చేస్తూ ఇంకేం చేస్తుంది, ఇది ఇంకో ఇంకోటి కూడా చేస్తుంది. ఏంటంటే ఫ్యాట్ సెల్స్ ఉంటాయి కదండి, అది ఈ రేంజ్ లో ఉన్నాయనుకోండి, ఇన్సులిన్ ఎక్కువగా ఉన్నప్పుడు వీటి హైపర్ట్రోఫీ అంటే లావెక్కేలాగా చేస్తుంది.
అందుకే పొట్ట చుట్టూ కొవ్వు మనకి ప్రిడామినెంట్గా హైపర్ ఇన్సులినేమియాలో కనిపిస్తుంది. ఇన్సులిన్ ఏం చేస్తుంది? కొవ్వును పెంచుతుంది, కొవ్వు విరక్కుండా చేస్తుంది, కొవ్వులో ఉన్న అంటే సెల్స్ ఏదైతే మనకి ఫ్యాట్ సెల్స్ ఉన్నాయో పెరగడానికి హెల్ప్ చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుంది మనకి? దీంతో పాటు ఇంకోటి చేస్తుంది, ఎక్కువ ఆకలిని పెంచేస్తుంది. ఎందుకు పెంచుతుంది? ఇన్సులిన్ ఉంది, బ్లడ్ లో షుగర్ ఉంది, కానీ సెల్స్ కి బ్లడ్ లో షుగర్ ఉన్నట్టు తెలియదు, ఎందుకో యూజ్ అవ్వట్లేదు. అది యూజ్ అవ్వలేనప్పుడు బాడీ ఏం చేస్తుంది? ట్రిగర్ చేస్తుంది హంగర్ని. సో ఆకలి ఎక్కువగా అవుతుంటుంది, స్వీట్స్ ఎక్కువగా తినబుద్ధి అవుతుంది. ఎందుకు తినబుద్ధి అవుతుంది? బ్లడ్ గ్లూకోజ్ లెవెల్లో బ్లడ్ లో గ్లూకోజ్ ఉందని బ్రెయిన్ కి తెలీదు. ఎందుకు తెలీదు? ఎందుకంటే సెల్స్ లోపలికి అది వెళ్ళట్లేదు కదా. సో బ్లడ్ లో గ్లూకోజ్ లేదేమో, షుగర్ కావాలి, బ్లడ్ కా మనకి అవసరమైన ఎనర్జీ కావాలంటే షుగర్ కావాలి, కాబట్టి షుగర్ క్రేవింగ్ వచ్చేస్తుంది. సో ఏమవుతుంది? ఆకలి పెరిగిపోతుంది, షుగర్ క్రేవింగ్ పెరిగిపోతుంది, ఎక్కువగా తినేస్తూ ఉంటాం. ఎక్కువ తినింది ఇన్సులిన్ ఏం చేస్తుంది? కొవ్వుగా మార్చేస్తుంది. ఒబేసిటీ వచ్చేసిందా? ఓకే, ఒబేసిటీ వచ్చేసింది. దీనివల్ల ఏమవుతుంది మనకి? ఇక్కడ కొవ్వు పెరగడం వల్ల మంచి కొవ్వు హెచ్డిఎల్ అనేది సరిగ్గా తినం కదండి, షుగర్ ఇట్లాంటి జంక్ ఫుడ్ తినబుద్ధి అవుతుంది, ఓకేనా? సో హెచ్డిఎల్ అనేది గుడ్ ఫ్యాట్ అనేది పడిపోయి ట్రైగ్లిజరైడ్స్ అని ఉంటాయి, ఓకేనా? ఇవి పెరిగిపోతాయి. Triglycerides, cholesterol, VLDL, LDL ఇవి పెరిగిపోతాయి అనమాట. సో ఇది ఒక సిమ్టమ్ ఆఫ్ మెటబాలిక్ సిండ్రోమే కదండి. ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటేంటి మెటబాలిక్ సిండ్రోమ్ అంటే మనకి హెచ్డిఎల్ పడిపోవడం, అది ఇన్సులిన్ వల్ల జరుగుతుంది. ట్రైగ్లిజరైడ్స్ పెరగడం, అది ఇన్సులిన్ వల్ల జరుగుతుంది. తర్వాత ఒబేసిటీ ఉండడము, ఈ రెండింటిని కలిపితే ఒబేసిటీ. ఇవి రెండు సిమ్టమ్స్ ఈ ఇన్సులిన్ చేస్తుంది. ఇంకొకటి ఏంటి? హైపర్ టెన్షన్, ఓకేనా? హైపర్ టెన్షన్ అంటే ఎందుకు ఈ PCOS హైపర్ టెన్షన్ని కాజ్ చేస్తుంది అంటే ఇన్సులిన్తో పాటు ఆండ్రోజన్, ఎక్కువ ఆండ్రోజన్ ఉండడం వల్ల సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది బాడీలో ఉంటుందండి. సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే వెజల్స్, బ్లడ్ వెజల్స్ అంటే మనం ఏదైతే రక్తం ఏ అయితే వెజల్స్ లోపల వెళ్తుందో దాన్ని బ్లడ్ వెజల్స్ అని అంటాం కదా. సో ఈ బ్లడ్ వెజల్స్ ఏం చేస్తాయి అని అంటే రిలాక్స్ అయిపోతాయి, వాసో డైలేషన్ అవుతుంది అనమాట, ఓకేనా? బట్ ఈ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ కంటిన్యూస్ గా ఇన్పుట్స్ ఇవ్వడం వల్ల ఇవి రిలాక్స్ అవ్వకుండా కన్స్ట్రక్ట్ అయి ఉంటాయి. ఇట్లా కన్స్ట్రక్ట్ అయి ఉన్నప్పుడు ఏమవుతుంది? చిన్న హోల్లో నుంచి ఎక్కువ ఫ్లూయిడ్ వెళ్ళాలంటే మనకి ప్రెషర్ అనేది ఎక్కువ పెరుగుతుంది కదండి, అలాగే బ్లడ్ ప్రెషర్ కూడా పెరిగిపోతుంది. సో మెటబాలిక్ సిండ్రోమ్ లో హైపర్ టెన్షన్ కూడా మనకి వచ్చేసింది. సో ఇవన్నిటిని PCOS ట్రిగర్ చేస్తుంది. ఎలాగా? ఇన్సులిన్ ఎక్కువ చేసేసి, ఆండ్రోజన్ ఎక్కువ చేసేసి, మనకు ఒబేసిటీ వచ్చేలాగా చేసి, మనకి హెచ్డిఎల్ పడిపోయేలాగా చేసి, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువైపోయేలాగా చేసి, దాంతోపాటు బీపీని పెంచేస్తుంది. ఇంకా ఇంకేం చేస్తుంది? ఒబేసిటీ అంటే ఇంకోటి ఏంటి? సర్కంఫరెన్స్. చెప్పాను కదండి, ఇన్సులిన్ వల్ల పొట్ట చుట్టూ కొవ్వు అనేది పేరుకుంటుంది. అందుకనే ఎక్సర్సైజ్ చేసినా కూడా, ఫ్యాట్ బర్నింగ్ ఫుడ్ తిన్నా కూడా, అంటే క్యాలరీ డెఫిసిట్లో ఉన్నా కూడా ఇన్సులిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళు తొందరగా వెయిట్ తగ్గరు. ఇది మీకు అర్థమై ఉండాలి, ఓకేనా? సో PCOS ఎలా మెటబాలిక్ సిండ్రోమ్ని ట్రిగర్ చేస్తుంది, ఎట్లా మెయింటైన్ చేస్తుంది అనేది మనకి అర్థమైపోయింది. మీరు కనుక పీసీఓడి, PCOS, metabolic syndrome లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్తో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి మీ రిపోర్ట్స్ అనేవి చెక్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా సరే త్రీ టు ఫోర్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుంది. అలాగే మీరు యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అది కాకుండా అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా ఫిడికస్ హోమియోపతి మీకు మెడిసిన్స్ అనేది డోర్ డెలివరీ చేస్తుందండి. ఫోర్ టు ఎయిట్ డేస్ అనేది టైం పీరియడ్ పడుతుంది అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా WhatsApp message కానీ లేదంటే నార్మల్ మెసేజ్ ఆర్ కాల్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు better choice for lifestyle disorders తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి హై సక్సెస్ రేట్ అండి. ఆల్రెడీ PCOS కానీ, పీసీఓడి కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళందరూ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళలో హై సక్సెస్ రేట్ అనేది మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. Second thing transparent treatment. అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Third thing personal care. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలనుకుంటే, క్యూర్ని చూస్ చేసుకోవాలనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.